కర్నూలు జిల్లా దేవనకొండ మండల కేంద్రంలో వైసీపీ గడప గడప ప్రచారంలో రోజు రోజుకు జోరు సాగుతుంది. మంగళవారం బీ సెంటర్ గుమ్మరాల లక్కం దిన్నె బెల్లందొడ్డి పుల్లాపురం గ్రామాల్లో కపట్రాల దివాకర్ నాయుడు ఆధ్వర్యంలో ఆలూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సోదరుడు బుసినె వెంకటేష్, ఆలూరు అసెంబ్లీ అబ్జర్వర్ తేర్నకల్ సురేందర్ రెడ్డి గ్రామాల్లో గడప గడప ప్రచారంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ప్రతి గ్రామాల్లో వీరికి బ్రహ్మరథం పట్టారు. గ్రామాల్లో ప్రతి ఇంటికి తిరిగి వైసీపీ మేనిఫెస్టో ద్వారా పేద ప్రజలకి, అర్హులైన లబ్ధిదారులకి అందరికీ మరింత మంచి జరుగుతుందని ధీమా వ్యక్తం చేశారు. మే పదమూడవ తారీఖున ప్రతి ఒక్కరూ ఓటు వినియోగించుకోవాలని, ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి, రెండింటికి ఫ్యాన్ గుర్తుకే ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కొత్త కాపు మన్సూదన్ రెడ్డి, కపట్రాల దివాకర్ నాయుడు, మండల convener Tapala Srinivasulu, Z P T C Kittu, Palakurthi Harshavardhan Reddy, Lumumba B centre sarpanch Swamy, sign hospital Gummarala Anjaneyulu, Tudoddi Mohan Reddy, Talamari Rajireddy, Devanakonda Bangi Nagaraju, Ternakal sarpanch Arun Kumar, Potlapadu Keshanna, Velmakumar Jayanna తదితరులు వైసీపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బుసినే విరూపాక్షి గారి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వేయించి అఖండ మెజారిటీతో గెలిపించ.
అని అలాగే పార్లమెంట్ అభ్యర్థి కూడా ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని మరొక్కసారి కోరుకుంటున్నాను.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
ఐదు ఇరవై నాలుగు. జై జగన్.
ఇంటికి వస్తుంది పింఛను, లేకుంటే ఇంటికి రాదు. ఆ? ఫ్యాన్ ఫ్యాన్ కదా, ఫ్యాన్ ఫ్యాన్.
అన్న అన్న మీరు చూపిస్తాను చూపిస్తాను.
రెండు.
అలా అలా పోతే బాగుంటుంది.
రామంద్రేటన్నా
అవ్వా ఒక రెండు నెలలుండు, స్వామిని పట్టుకో రాజు, ఇద్దరు రండి ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి, అన్ని చేపిద్దాం. ఇట్లా వాళ్ళకి ఖచ్చితంగా రావాల.
సచివాలయం తీసుకుపోలే కదా ఫస్ట్, ఇంతవరకు తీసుకుపోలే. తీసుకు
పోయినా పెట్టి అది పెట్టింటే రిజెక్ట్ అయింది,
నాకు చెప్తే అయిపోయింది, నేను సచివాలయంలో ఇన్ఛార్జిని, అడ్మిన్కే చెప్తా కదా సెక్రటరీకి.
రిజెక్ట్ అయింది ఫైనల్.
ఈసారి ఈసారి రెండు నెలల తర్వాత
ఏదో చిన్న ఫాల్ట్ ఉంటేనే ఆపుతారు, లేకుంటే కావాలని ఆపరు ఎవరు.
ఇట్లాంటి వాళ్ళకి ఖచ్చితంగా కావాల చూడు.
పిల్లల్ని చదివిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అమ్మ.
ఇప్పుడు ఆయన అనుకునేవన్నీ ఏమ్మా రవి అడిగి
మీకు ఐదేళ్లకోసారే ఓటు వస్తుంది ఈ ఎమ్మెల్యే ఎంపీ.
వీళ్ళకి ఈ ఓటుని మన కోసం మంచి చేసే మనిషికి వేయాల. ఇక్కడ ఎవరెక్కడన్నా చ- మనకు జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడులో జగన్మోహన్ రెడ్డి నమ్మకమైన మనిషి, నీతి న్యాయముతో నడిచే మనిషి.
జగన్ మాకే మా అమ్మ కళ్ళు కాబట్టి ఏడేళ్ళ కథ మా అమ్మకు మూడు వేలు దుడ్డు ఇస్తాడు. మా నా కొడుకు పెద్ద కొడుకు జగన్ జగన్ జగన్.